పోలీసులు అయితే అవని వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో లోపలికి వెళ్ళి ఇక్కడ ఏదో దొంగతనం జరిగిందంట, ఎక్కడ జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని వాళ్ళ మామయ్య అయితే ఇదిగోండి ఇక్కడే జరిగింది, ఇదే నా లాకర్, ఈ లాకర్లో ఎవరో డబ్బు తీసేశారు, అలాగే ఇక్కడ ఏదో పెన్ డ్రైవ్ ఉన్నట్టు ఉంది, ఇదేదో చూడండి అని చెప్పేసి అయితే పోలీసులకి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్లు అయితే సరే ఇవి ఇది పెన్ డ్రైవ్ ఏదో ఒకసారి ల్యాప్టాప్లో వేసి చూద్దాం, ఇందులో ఏదైనా ప్రూఫ్ దొరుకుతుందో ఏమో అని చెప్పేసి అయితే దాన్ని ఆన్ చేస్తూ ఉంటారు. ఇంతలో అందులో ఒక అమ్మాయి అయితే నేను అక్షయ్ ప్రేమించుకున్నాము, ఇప్పుడు నన్ను కాదని నన్ను వదిలేస్తాను అని చెప్తున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ కూడా ఏంటి ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయిని నేను ఎప్పుడూ చూసిందే లేదు, అలాంటిది ఈ అమ్మాయి నా మీద ఇంత అభాండం వేస్తుంది ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమ్మాయి మాత్రం అవును నేను అక్షయ్ ప్రేమించుకున్నాం, ఇప్పుడు నన్ను కాదని నన్ను వదిలేస్తాను అంటున్నాడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావటం లేదు, అందుకే నేను చనిపోదామని ఫిక్స్ అయిపోయాను అని చెప్పేసి అక్కడ చనిపోతూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా ఇలా చేసావని చెప్పేసి అయితే అనుకుంటూ అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఇదేమీ నాకు తెలియదు, ఆ అమ్మాయి కూడా ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీసులు అయితే ఇదంతా జరగడానికి కారణం అక్షయ్ గారే, అందుకే అక్షయ్ గారిని ఎలాగైనా అరెస్ట్ చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఏమీ ఉండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీసులు మాత్రం your under arrest అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.